సో ఈరోజు నేను తెలంగాణ స్టేట్ షో జంపింగ్ ఛాంపియన్షిప్కి వచ్చాను. ఇక్కడికి వచ్చి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడు చూడలేదండి హార్స్ రైడింగ్, ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా హార్స్ రైడింగ్ చేశారు. అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే భయం వేసింది, కొన్ని కొన్ని హార్సెస్ మీద నుంచి స్లిప్ అయిపోవడం కానీ అది ఇది కూడా. బట్ స్టిల్ అంటే చాలా బాగా చేశారండి ఇక్కడ. Like I really enjoy this show. స్పెషల్గా చెప్పాలంటే కిడ్స్ ఎంత క్యూట్గా ఉన్నారో అసలు హార్సుల మీద. ఎవరెవరైతే గెలిచారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఎవరైతే ఓడిపోయారో don't worry, keep doing. డెఫినెట్గా వన్ డే మీకు డెఫినెట్గా ఛాంపియన్షిప్ వస్తుంది. లేదు భయపడద్దు కిడ్స్, ఎందుకంటే మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీ మమ్మీ డాడీలు చెప్పేసేయండి, వచ్చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే మళ్ళీ పెద్దగా ఇంట్లో చేయలేరు. ఇప్పుడు నాకు చేయాలనిపిస్తుంది కానీ ఎక్కడ నడుమిడిపోతుందో అని భయం వేస్తుంది. సో ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఒకవేళ కిడ్స్కి ఇంట్రెస్ట్ ఉంటే పేరెంట్స్ కూడా మీరు డెఫినెట్గా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అండ్ చాలా బాగా చేస్తారు మీ కిడ్స్ కూడా.
I'm Mir Jamaluddin Hamad, Director, Nasr Polo, Nasr Education Society. Today we have completed the Telangana Show Jumping Horse Show Jumping Championship and Equestrian Federation of India with partnership. Show Jumping Championship, I think, was a successful event with more than 100 participants. The young riders proved their eligibilities in different categories of under 16, under 14, under 12 and under 10. It was a successful event. I congratulate all the participants, all the winners of the event today. I congratulate all the parents for their effort put in. Thank you, everyone. Wish you good luck and see you again the next quarter for the Equestrian Federation of India and Telangana State Show Jumping Horse Championship. Thank you.